హలో అండి, ఒక కప్పు పెరుగు వేసుకుని ఒక్కసారి బెండకాయ కూర అన్నది ఇలా చేయండి. మంచి గ్రేవీతో రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. చపాతీ రోటీస్లో కూడా ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ కూర చేసుకోవడానికి పావు కేజీ బెండకాయలు తీసుకుని చక్కగా కడిగి పొడిగుడ్డతో తుడుచుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకుని ఉండలు లేకుండా ఈ పెరుగును కూడా కలుపుకోవాలి. ఈ పెరుగులో అర టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. మనకి ఈ కర్రీ చాలా రుచిగా రావాలంటే గ్రేవీ అన్నది 1 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకోవాలి. తప్పనిసరిగా కస్తూరి మేతి వేసుకోవాలంటే చాలా చాలా బాగుంటుంది. ఇది వేసుకోవడం వల్ల రుచిగా అన్నీ పెరుగులో కలిసేలా ఈ విధంగా కలుపుకుని ఈ గిన్నెని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత మనం తీసుకున్నటువంటి పావు కేజీ బెండకాయ ముక్కలు కూడా నూనెలో వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని 5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకోవసరం లేదండి, ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు, ముక్కలన్నీ కూడా వేగిపోతాయన్నమాట. మొదటిగా ముక్కల్ని ఇలా మనం వేయించుకుని కర్రీ చేసుకోవడం వల్ల రుచిగా ఉంటుందన్నమాట. అలానే జిగురు కూడా రాకుండా ఉంటుంది. చూడండి, 5 నిమిషాలకి కలర్ మారింది కదా. వీటిని వెంటనే తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి నూనె కూడా మిగిలే ఉంటుందండి. అదే నూనెతో మనం కూర అన్నది తయారు చేసేసుకోవచ్చు. మళ్ళీ ఆయిల్ అన్నది ఇంకా ఎక్కువగా వేసుకోవసరం లేదు. ఈ మిగిలి ఉన్న నూనెలోనే మనం కూర అన్నది తయారు చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఇవి కాస్త ఎర్రగా వేగాయి అనగానే మనం చూడండి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఆనియన్ పీసెస్ వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ రెండు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా ఎర్రగా మనం వేగుతున్నప్పుడే చిన్నగా కట్ చేసుకున్నటువంటి 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఎప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటూ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకున్నామో మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడే ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం పోయిన తర్వాత చూడండి ఇలా ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలన్నమాట. పసుపును ఇలా వేసుకున్న తర్వాత మంచి రంగు కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అన్నది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవడం వల్ల కర్రీ అన్నది మంచి రంగులో ఉంటుందన్నమాట. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఈ కూరకు సరిపోయేంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుని ఇవి ఏవి కూడా మాడిపోకుండా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి, పచ్చిదనం పోయేంత వరకు, కారంలో ఉన్న పసుపు పచ్చిదనం పోయే వరకు. తర్వాత 2 టమోటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేదు అంటే టమోటాలు మీరు మిక్సీలో వేసుకునైనా టమోటో పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 టమోటాలు అయితే చక్కగా సరిపోతుందండి గ్రేవీకి.
ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మనం టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవాలి. చూడండి, కాసేపటికి టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యి మనకు ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా. మనం ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి పెరుగు అన్నది ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఈ పెరుగు వేసుకున్న తర్వాత కంప్లీట్గా మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని కలుపుకోవాలి. లేకపోతే పెరుగు అన్నది మనకి ముక్క ముక్కల గడ్డగడ్డలుగా అయిపోతుంది. ఇలా లో ఫ్లేమ్ మీద మంటను పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. బాగా ఒక 3 లేకపోతే 4 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలండి, అప్పుడే మనకి రుచిగా ఉంటుంది. చూడండి, కాసేపటికి మనకి ఇలా కొద్దిగా ఆయిల్ అనేది కనిపిస్తుంది కదా ఈ విధంగా. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాతనే బెండకాయ ముక్కలు వేసుకుంటే రుచిగా ఉంటుంది కర్రీ అనేది. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ ముక్కలన్నింటినీ కూడా ఈ మసాలా బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో దాని ప్రకారంగా వాటర్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలా ఒక పావు కప్పు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని సాల్ట్ కూడా చూసుకుంటే తగ్గింది అంటే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఇలా ఆయిల్ పైకి తేలేంతవరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, చూస్తుంటే మనకు నోరు ఊరిపోతుంది. మంచి గ్రేవీతో రైస్లో చాలా బాగుంటుంది, రోటీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. చివరగా ఒక పావు టేబుల్ స్పూన్ మనం గరం మసాలా పౌడర్ అన్నది వేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కువగా అవసరం లేదు, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఒక కప్పు పెరుగుతో మంచి గ్రేవీతో మన బెండకాయ కూర అనేది తయారు చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే ఈ కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెష్గా ఉన్న పెరుగుతూనే చేసుకోవాలన్నమాట. చూడండి, ముక్కలు కూడా బాగా ఉంటాయన్నమాట. ముందే మనం వేయించుకోవడం వల్ల ఈ బెండకాయ ముక్కలు కూడా తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ బెండకాయ కూర అనేది. ఒక్కసారి ఇలా చేయండి. కారం అలానే ఉప్పు అన్నీ కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.